నమస్తే అండి, పంచకర్ల రంగనాథ్, పంచకర్ల రమేష్ బాబు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి గారు అబ్బాయిని. ఈరోజు జనసేన యూకే టీం వాళ్ళు వేరే దేశంలో ఉన్న మన దేశం మీద ప్రేమతో, మన రాష్ట్రం మీద ప్రేమతో ఇక్కడ ప్రభుత్వంలో మార్పు రావాలని పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి యూత్ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళందరూ తిరిగి ఇక్కడికి వచ్చి ఓటేయడం, చాలామందిని కలిశాను పోయిన రెండు రోజుల్లో. ఓటేయడం కోసం మేము వచ్చాం, ఈ ప్రభుత్వాన్ని మనం మార్చాలి, కూటమిని గెలిపించాలి, కూటమిని గెలిపిస్తే అభివృద్ధి ఉంటుందని వాళ్ళు అక్కడి నుంచి రావడం చాలా ఆనందకరంగా ఉంది. నేను ఒక ఆ లిస్ట్లో. సో మేమందరం కలిసి రాష్ట్రాన్ని యువతగా సరిదిద్దుకోవడానికి, కొత్త కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మా వంతు సహాయం చేస్తున్నాం. ప్రజలు మీరు కూడా సహాయం చేస్తే చాలా సంతోషంగా ఉంటాం. సపోర్ట్ చేయండి. సీఎం రమేష్ గారు ఎంపీ అభ్యర్థికి బీజేపీ పార్టీ నుంచి కమలం గుర్తు, పంచకర్ల రమేష్ బాబు గారు జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు ఓటేసి ఆశీర్వదించుకోరు.
శంకర్ సిద్ధం, యూకే జనసేన నుంచి వచ్చాను. ఈ ప్రభుత్వాన్ని మనకు చేస్తున్న నష్టాన్ని ఒక ఎన్ఆర్ఐగా మార్చుకోవడానికి మాకు దొరికిన అవకాశం, మనందరికీ దొరికిన అవకాశం ఈ ఓటు. సో ఈ ఓటుని వినియోగించుకోవడానికి, నా హక్కును నేను వినియోగించుకోవడానికి యూకే నుంచి రావడం జరిగింది. అలా రావడమే కాదు, నిజాయితీ కలిగిన కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అండ్ ఆయనకి సపోర్ట్గా మద్దతుగా మేము ఎప్పుడూ నిలబడుతూనే వచ్చాం యూకే నుంచి. సో అలా ఆ అవకాశంలో భాగంగా ఈరోజు ఇక్కడికి మన పెందుర్తి పంచకర్ల సందీప్ మన పంచకర్ల రమేష్ బాబు గారిని వాళ్ళ అబ్బాయి రంగనాథ్ గారిని కలవడం జరుగుతుంది. సో మా మా అంతు ప్రయత్నంగా మేము చేయడం జరుగుతుంది. అలాగే అచ్యుతరాజు గారికి, అలాగే అమలా చలమల శెట్టి గారికి, చంద్రా సిద్ధం గారికి, నాగరాజు వడ్రాణం గారికి, నాగేంద్ర సోలంకల గారికి, శివ మేకా గారికి, ఇంకా ఓ దగ్గర దగ్గర యూకే నుంచి వచ్చిన రెండు వందల మంది సభ్యులు ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో.